ఉమ్మడి ప్రకాశం జిల్లా ఉలవపాడు మండలం కరేడు గ్రామంలో గ్రామ సభ నిర్వహించారు. ఇండో సోలార్ ప్రాజెక్టు కోసం సుమారు ఎనిమిది వేల ఐదు వందల ఎకరాల భూమిని సేకరించాలని ప్రభుత్వం భావిస్తుండగా స్థానికులు వ్యతిరేకిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే గ్రామ సభ నిర్వహించగా ఈ కార్యక్రమంలో Kandukur sub collector Tirumani, M L C Madhava పాల్గొన్నారు. ఇక్కడి ప్రజల అభిప్రాయాలను తెలుసుకోవటానికే గ్రామ సభ నిర్వహిస్తున్నామని సబ్ కలెక్టర్ తిరుమణి చెప్పగా భూసేకరణకు తాము వ్యతిరేకమంటూ స్థానికులు ముక్తకంఠంతో నినదించారు. YCP ప్రభుత్వంలో ఇండో సోలార్ ప్రాజెక్టు కోసం భూములు ఇవ్వటానికి వ్యతిరేకించినప్పుడు కూటమి పార్టీలే సమర్థించాయని, అయితే ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక భూసేకరణ చేస్తామని చెప్పడం అన్యాయమని మండిపడ్డారు.
మొదటగా చాలా మంది చాలా చాలా భూములు ఉన్నాయి, మెట్ట భూములు ఉన్నాయి, ఈ వలేటి వారి పల్లె ఉదయగిరి ఫారెస్ట్ భూములు ఉన్నాయి, అవి తీసుకోవచ్చు కదా, ఇవి ఎందుకు తీసుకుంటున్నారు అన్నారు. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే తీసుకుంటున్నారు. ఎందుకు అంటే పోర్ట్ పోర్ట్ లైక్ డెవలప్మెంట్ ఇది. ఇక్కడ ఎంత స్ట్రాంగ్ గా చెప్తున్నారు. ఇది మీరు ఎంతమంది ఈ రోజు ఇక్కడికి వచ్చారో అంతమంది రిప్రజెంటేషన్స్ కాపీ పెట్టి మేము పైకి పంపిస్తాం. దానిలో నేను అదే చెప్తున్నాను. ఈ రోజు మీరు నేను ఆర్గ్యూ చేసుకునే విషయం కాదు, మీరు చెప్పింది పైకి తీసుకెళ్తాం. పైన ఆల్రెడీ జరుగుతుంది, మీకు చెప్పడానికి వచ్చాం. ఈ రోజు నేను మీరు కూర్చుని నిర్ణయం తీసుకుంటే నిర్ణయం జరిగేది కాదు ఇది. కాబట్టి మనం డిస్కస్ చేసుకుందాం, మీకు మా నుంచి ఉన్న సందేహాలు చెప్పుకుందాం, మీరు ఇచ్చే రిప్రజెంటేషన్స్ పైకి పంపిద్దాం.
ఆ కంపెనీ వారు భూసేకరణలో భాగంగా మహాసభ నిర్వహించడం జరిగింది, గ్రామ సభ నిర్వహించడం జరిగింది. దీనికి ముందు చాలా మీడియా ద్వారా మేము విన్నాము. ఆ ఊర్లో ఎక్కువ మంది అభిప్రాయము భూమి ఇవ్వాలని ఉన్నారు, ఆమోదంగా ఉన్నారని చెప్పి చెప్పారు. ఇవాళ మీరు ఈరోజు మీరు గమనించుంటారు, ఆ ప్రభుత్వ అధికారులు భూసేకరణలో భాగంగా మాట్లాడేటప్పుడు అభిప్రాయం తెలియజేసిన తర్వాత ఆ ప్యాకేజ్ విషయం మాట్లాడితే ఎవరు ఒప్పుకోలేదు. ఒక్క రైతు కూడా మా భూమి ఇస్తాము, మా భూమికి ఇంత విలువ కట్టండి, మాకు ఈ విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించండి అని ఎవరు అడిగి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. నాకు తెలిసి ఏ భూసేకరణలో జరిగిన సభల్లో కూడా ఇలాంటి పరిస్థితి ఉండదు ఈ దేశంలో. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది వేల ఐదు ఎకరాల్లో మీరు గమనించుంటారు, అందరూ తెలుసుకొని ఉంటారు, ఒక్క ఎకరా కూడా ఖాళీ లే ల్యాండ్ లేదు. ప్రతి పంట ఇక్కడి నుంచి పక్క గ్రామాలకి ఆకుకూరలు అయితేమి, అలానే ఇక్కడ వేరుశనగ అధికారి వేరుశనగ పంట అయితేమి, వరి కానీ అన్ని పంటలు ఇక్కడ పండుతున్నటువంటి భూమి ఇక్కడ ఉంది. అలాంటి భూమి ఇవ్వడానికి రైతులు సుముఖంగా లేరు. అదొక పాయింట్ అయితే, ఇంకోటి ఏంటంటే ఈరోజు ప్రభుత్వాలన్నీ పారిశ్రామికీకరణ అంటున్నారు. రైట్, అవసరం అవసరమే పారిశ్రామికీకరణ. దాంతోపాటు వ్యవసాయం చేసేటువంటి పరిస్థితి రాబోయే రోజుల్లో ఉండదు, రైతులు దొరకరు. అలాంటి పరిస్థితి రైతుల్ని ఈరోజు ఖాళీ